అందరికీ నమస్కారం. నేను పీకేఎస్ కన్నా. బందర్లో నిన్న వైసీపీ కార్యకర్త పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టుగా దూషిస్తే, ప్రశ్నించడం వేరు దూషించడం వేరు అనే విషయం కూడా తెలియకుండా ఈ తొర్రిపల్ల నాని బయటకు వచ్చి దాని కులాలకు ఆపాదించి, అతను రజకుడు కాబట్టే మీరు జనసేన వాళ్ళు అతను జోలి వెళ్ళారు, ఇక్కడ జనసైనికులు కానీ జనసేన నాయకులు కానీ అతను కులం అడగల, నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు దూషించావు, కారణం ఏంటని అడిగారు. అది పక్కన పెట్టేసి నీకంటే బలమైన వాళ్ళు వేరే కాపులు కానీ లేకపోతే ఇతర కులస్తులు వస్తే మీరు ఎట్లాగే చేస్తారా అంటే, కార్యకర్తలకి మనోభావాలు దెబ్బతీస్తే ఈ విధంగానే ఉంటుందని గతంలో మీ జగన్మోహన్ రెడ్డి ఇది తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు సమర్థించుకున్నాడు. ఇక్కడ మేము సమర్థించట్లా, కానీ నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే సహించేది ఉండదు. అదొకటి గుర్తుపెట్టుకో తొర్రిపల్ల నాని, బియ్యం దొంగ నాని. అయినా నువ్వు బియ్యాన్ని దోసిన వ్యక్తివి, నీకు మాట్లాడే అర్హత లేదు. గతంలో మీ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దళితుడి మీద ఏ విధంగా దాడులు జరిగినాయో, దళిత కారు డ్రైవర్ని డోర్ డెలివరీ చేసిన చరిత్ర మీది. అదేవిధంగా ఒక డాక్టర్ని, దళితుడైన డాక్టర్ని చంపిన చరిత్ర మీది. మీరు కూడా ఈరోజు దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఈ రాష్ట్రానికి మీరు పనికిరారనే మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టారు, గుర్తుపెట్టుకోండి. ఇకనైనా పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా ఎదుర్కోవడం చేతగాక ఇట్లాంటి కుల రాజకీయాలు తీసుకొచ్చి ఆయన ఏదో చేద్దామని చూస్తున్నారు. నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోవటం మీ వల్ల కాదు, అది గుర్తుపెట్టుకోండి. తొర్రిపల్ల నాని, నీకు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీపరుడైన నాయకుడు. ఆయన అడుగుజాడలో నడుస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. నువ్వు నడుస్తుంది ఒక ఈడీ కేసులో ముద్దాయి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వెనకాల.